ఓకే.
పైసలు వచ్చిన తర్వాత మీరు మందు తాగిరా లేదా ప్రజల పైసలతోటి? మీరు
ప్రజల పైసలతో మందు నేను వచ్చిన రోజు తాగిందని ఉంటే ప్రూఫ్ చూపి, నేను ఏడికంటే ఆడికి రెడీ.
నువ్వు చెప్పు, మీరు ఎంత తాగిర్రు? అలా కట్టప్ప ఒక్క నిమిషం కట్టప్ప.
సరే ఓకే.
మీ ప్రజల పైసలు
వచ్చిన రోజు మాట్లాడన్నా.
పైసలు వచ్చిన రోజు అదే ఒక్క నిమిషం అబ్బా, ఒక్క నిమిషము. రాజు నీకు ఈయన కట్టప్ప
క్వశ్చన్ తప్పు అడుగుతున్నావు నువ్వు. ఫస్ట్ క్వశ్చన్ నేర్చుకుని నేను చెప్తున్నా.
నిన్నే క్వశ్చన్ రాంగ్ అడుగు, నువ్వే క్వశ్చన్ అడుగు.
ఒక్కని చెప్తా నేను. ఇష్టి దీపి అన్న ఒక్క రూపాయి గుట నా అకౌంట్ లో కానీ
అది నువ్వు చేసిన ఇగో నువ్వు ఇక్కడ ఏం చేసినావు అంటే సింపుల్ గా మీరు తాగేటప్పుడు కట్టప్ప ఉన్నాడా లేదా?
రాజు చెప్పు.
ఏ రాజు ఉన్నాడా లేదా?
ఒకటి
ఆగన్నా, నా క్వశ్చన్ వాడిని అడుగుతున్నాను.
నిన్ను కాదు, నిన్ను కాదు,
నేను కట్టప్ప బార్కాడు ఉన్నాడా? ఆ పైసలు బిల్ ఎవరు కట్టిర్రు? బిల్ ఎవరు కట్టిర్రు?
అయితే నా ఫోన్ అయితే వంశాన్న దగ్గరనే ఉంది.
వంశాన్న దగ్గర ఉన్నది.
వంశాన్న దగ్గరనే ఉంది. బిల్లు ఎవరు కట్టారు? నేనైతే చూడలే.
ఆ డేట్ రోజు ఆయన ఫోన్ లా ఖర్చు అయినా లేవా చూడండి.
అయినాయి వంశీ ఫోన్ లో ఖర్చు అయినాయి.
ఆ రోజు
ఆ వంశీ ఫోన్ లకి రాజు నుంచి వచ్చినాయి. రాజుని అడిగితే Kattappa ప్రజల దగ్గర నుంచి పైసలు వచ్చినాయి వద్దని అన్నాడని చెప్పిండు. మరి వద్దన్న మనిషివి మళ్ళీ ఎందుకు తాగినావు అవే పైసలు?
దాన్ని కూడా చెప్తా. పైసలు పెట్టుకుంది ఇక వాళ్ళ ఫ్రెండ్ ఈయన ఎవరు మహేష్. ఆయన ఇంకోటి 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 కూడా చెప్తా అన్న, ఇంకోటి కూడా చెప్తా. నేను వచ్చిన రోజు మీ అకౌంట్ లో
ఒక్క నిమిషం, ఇగో
అటు పెట్టు.
తాగనీకి తిననీకి ఖర్చు మొత్తం నా నా జోబులకే నేను పెట్టుకున్నాను.
ఆయన పెట్టుకుండు. మొత్తం
లక్ష్మాపూర్లో మొత్తం
ఏ తారీఖు అది?
మొత్తం
నేను రాని రోజు అన్న, నేను రాని రోజు, నేను రాని రోజు
కట్టప్ప వచ్చిన రోజు నేనే పెట్టుకున్నా. కట్టప్ప రాని రోజు వంశాడు పెట్టుకున్నా ఖర్చు.
నేను ఒక్కనే పెట్టుకున్నారా?
అలా సగం
అట్లా నేను ఉన్నాను అడుగు. ఆ రోజు నేను ఉన్నాను అడుగు.
నువ్వు లేవు కదా? ఒక్క నిమిషం, నువ్వు లేవు కదా? మరి ఇక్కడ ఖర్చు అయిన విషయం నీకు తెలుసా? వీళ్ళు తాగిన పైసల విషయం నీకు తెలుసా?
నేను ఒకటి చెప్పింది వినన్నా, ఒకటి చెప్తే ఫస్ట్
ఫ్రెండ్ తీసుకొని పోయిండు, బీర్లు తీసుకొచ్చిండు, ఆ వెయిట్లకేం తెచ్చిండు, ఏం కథ అనేది తెలియదు. ఆ రోజు ముందు రోజు కొట్టిన పైసలు బి మాకు ఇచ్చేసిండు, బీర్ల పైసలు బి ఇచ్చేసిండు.
సరే కట్టప్ప,
క్వశ్చన్ అడుగుతా.
కట్టప్ప వచ్చిన రోజు అయితే
మంచోడు, ఇంట్లో కట్టప్ప మంచోడు, తప్పు చేయలేడు అని చెప్తాము మేము. అదే అంటున్నాము మేము. ఇప్పుడు నాకెందుకు కోపం వస్తుందో చెప్తా, నాకెందుకు కోపం వస్తుందో చెప్తా. నువ్వు నా యాక్సిస్ మీద తీసుకుపోయినావు అన్న. ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు నేను ఎవరో ఆమెకు తెలియదు అనుకో, నేనంట అన్న రాజుగాని జర పంపి అన్న, నీ మాటలతో పంపి అన్న, ఒక 500 1000 రూపాయలు అన్న, నేను 1000 రూపాయలు ఇద్దాం అనుకున్నా.
ఆయన
ఇగో అన్న ఆ బావి కాడ అక్కడ కలిసిండు అన్న, వాడు మా మాటలు వింటలేడు, నువ్వు వాళ్ళ అమ్మకి చెప్పిపో అన్న అంటే, అరే నువ్వు నా తమ్మునివే కదా, ఇంటికి రా నేను చెప్తా అని చెప్పి వాళ్ళ ఇంటికి గల్మల్ల నిలబెట్టి, ఇగో నా తమ్ముడు అర్ధగంట వీడియో తీసుకుంటాడంట, అర్ధగంట తీసుకొని ఇగో ఈయన పెట్టి ఈయనే నిలబెట్టి తీసేసుకో, 500 ఇచ్చేసి 500 ఇస్తాడమ్మా అని చెప్తా. ఆగాలే ఆగాలే.
క్వశ్చన్ మొత్తం పూర్తి కానీ
ఇప్పుడు నేను వెళ్ళిపోయినా, ఇప్పుడు ఏమైందో ఏందో తెలియదు. ఈడు నైట్ మిస్ అయ్యిండు అంటే నా వర్షం చెప్తున్నా, నైట్ మిస్ అయ్యిండు. నేను ఈయన వచ్చినాం. ఇప్పుడు వాళ్ళ అమ్మకు
పొద్దున్న ఫోన్ చేసింది,
రాత్రి ఫోన్ చేసింది, పొద్దున ఫోన్ చేసింది, నా కొడుకుని తీసుకుపోయిండ్రు, చంపినరా, నా కొడుకు బతికే ఉండా నాకు తెలియదు. కట్టప్పకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు.
మొత్తం ఒక్క నిమిషం బ్రో, క్వశ్చన్ మొత్తం విను, మా వర్షన్ చెప్తాం మేము.
రెస్పాన్సిబిలిటీ ఉండాలి కట్టప్ప. నువ్వు యూట్యూబర్ కదా, నువ్వు ఒక్క నిమిషం కెమెరా ఆపలేవా? నువ్వు ఒక నిమిషం కెమెరా ఆపేసి అన్న నేను వీడియోలు ఉన్నా 2 నిమిషాలు ఆగని చెప్పలేవా?
ఆడ పెట్టేసిన అన్న, నేను వీడియోలో
సరే అట్లీస్ట్ మరి వాళ్ళ అమ్మ పొద్దు నుంచి సాయంత్రం దాకా వీడియో చేస్తూనే ఉన్నావా? నువ్వు పొద్దు నుంచి సాయంత్రం దాకా వీడియో చేస్తూనే ఉన్నావా? వాళ్ళ అమ్మ అన్నిసార్లు ఫోన్ చేసిందంట.
రోజు మొత్తం
వాళ్ళ అమ్మ అన్నిసార్లు ఫోన్ చేసినప్పుడు
అది అడగన్నా
చెప్తా. ఇప్పుడు తీసుకొని పోయిండు. మార్నింగ్ పూట నేను చేస్తున్నా, అర్ధగంట అవుతుంది, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఈయన వర్షంలో ఏం చెప్తుండంటే నేను వీడియోలలో ఉన్నా అని చెప్తుండు. వాళ్ళ అమ్మ మాకు ఫోన్ల మీద ఫోన్లు కొడుతుంది, నా కొడుకు ఏమైనా. ఈయన ప్రజెంటేషన్ ఎట్లుండే, 15 మంది వచ్చిండ్రు.
అన్న, 15 మంది నా దోస్తులు కాదన్న, ఇగో.
వచ్చినోడు ఇప్పుడు నువ్వు ఒక
ఆయాల మనోడే అన్నావు నువ్వు వీడియోలో తెలుసా?
నీకు ఆగాలి.
ఆ వీడియో చూపియాలనా?
ఒక్క నిమిషం ఆగాలి, ఒక్క నిమిషం ఆగాలి. ఇప్పుడు గెస్ట్ పక్కకు కూర్చుండు, నీ పక్కకు నేను కూర్చున్నా, నేను గెస్ట్.
నీకు ఒక వీడియో నేను చూపిస్తా ఫస్ట్, ఒక వీడియో చూపిస్తా.
ఆగాలి ఆగాలి ఆగాలి, అన్నిట్లో వాయిస్ రికార్డ్ గలీజ్గా అవుతుంది.
ఒక ఫోన్ ఓకే ఓకే.
ఇప్పుడు నేను డ్రైవింగ్లో ఉన్నా, పక్కన సీట్లో రాజుగాడు ఉన్నాడు, వచ్చి డోర్ తీసేసిండు ఆయన. అది పద్ధతి అది? అంటే
లేదన్నా, నీ మీద ప్రేమతో నీతో ఫోటో ఎవరు
ఇగో ప్రేమ్ ప్రజెంటేషన్ ఎట్లుండాలన్నా, ఒక వీళ్ళందరూ వచ్చి 15 మంది నీ బండికి అడ్డం పెడితే ఎట్లుంటది?
ఇప్పుడు
ప్రజెంటేషన్ పోయింది కదా, నాకు ఎట్లుంటది? నిన్న అంటలేదు కట్టప్ప.
సరే కానీ. సరే కానీ.
వీళ్ళందరూ ఏం చేసిరంటే 15 బండ్ల మీద వచ్చిరన్న.
ఇగో 15 4 బండ్ల మీద వచ్చిండ్రు, 15 మంది దాకా వచ్చిండ్రు.
15 మంది దాకా వచ్చిర్రు.
డోర్ తీసేసిండ్రు. వాడే కట్టం ఈయన ఏమైనా కొట్టగలరా అని మా భయం, ఈయన ఏమైనా కొట్టగలరా అనేసి వీళ్ళు కొట్టలేరు, చేయలేరు.
నీకు కొట్టిర్రు ఏమన్నా తప్పుగా మాట్లాడిర్రా?
ఆ టైంలో నువ్వు అట్లనే ఫీల్ అవుతావు అన్న, అరే నా పక్కన మనిషి
ఇప్పుడు వాడు ఉన్న పరిస్థితి వేరు. ఇప్పుడు ఈయన చెప్పిండు, ఈడ 5 నిమిషాలు
అదే అది
ఇదే అన్న, ఇప్పుడు పైసలు ఎవరు దెంగిపోయినా అన్నది మ్యాటర్ అన్న.
అదే తమ్మి, నాకెందుకు కోపం వస్తుందో చెప్తున్నా. ఇప్పుడు నేను నిన్ను ఎందుకు పిలిపించినా చెప్తున్నా, నేను నిన్ను ఎందుకు పిలిపించినా అసలు నాకు మ్యాటర్ అనేది క్లియర్ గా తెలియాలి.
ఓకే.
అందుకని ఇక్కడ వచ్చి ఇంటికాడికి వచ్చి యాక్సెస్ ఇచ్చి, అంటే నేను నా పేరు చెప్పిపోయినా కాబట్టి, నువ్వు నా ఫోన్ లేపలేవు కాబట్టి నేను వీళ్ళ మదర్ నెంబర్కి ఫోన్ చేసిన.
సరే,
ఈయన మదర్ నెంబర్కి ఫోన్ చేస్తే వీళ్ళ తమ్ముడు లేపిండు. వీళ్ళ తమ్ములతో మాట్లాడిన తర్వాత 5 నిమిషాలలో కాల్ బ్యాక్ చేసిండు. ఈయన ఏమంటాడు తెలుసా, టోన్ పెంచేసిండు.
దానికి డిస్టెన్స్ ఎంతసేపు అయింది?
ఇంతసేపు అన్న జర నువ్వు మాట్లాడన్నా అని చెప్పినాడు. నువ్వు ఎందుకు మా ఇంటికి ఫోన్ చేసినావు అని అంటే ఏమనాలి?
అవ్వ ఇంటోళ్ళ అన్న, ఇంటోళ్ళ అన్న ఆగన్న, నీ ఫోన్ కలవకపోతే విత్ ఇన్ 5 నిమిషాలలో మీ ఇంటికి ఆడోళ్ళకి ఫోన్ చేస్తారా?
ఆడు ఉండా బతుకుండా చచ్చిపోయిండా? ఎవరు ఆడోళ్ళకి? ఎవరు ఆడోళ్ళకి చేసినవా?
అమ్మ నెంబర్ అన్న.
అరే నీ తల్లి నా తల్లితో సమానం,
మీ తమ్ముడు నంబర్ తీసుకొని చేసినాం మేము.
అదే
నువ్వు ఆడోళ్ళ అనకు.
మీ తమ్ముడు
తల్లితో సమానం.
దానికి కోపం వచ్చిందన్న.
అట్లెట్లా నీ తల్లి నాకు తల్లితో సమానం, ఆడోళ్ళు అనొద్దు నువ్వు. నీ తల్లికి నేను చేసిన అర్థమైందా? మీ తమ్ముడు మీ తమ్ముడు ఎత్తిండు ఫోను.
నేనేమన్నా తప్పు మాట్లాడినా? నీకు నేనేమన్నా తప్పు మాట్లాడినా? నీకేమైనా తప్పు మాట్లాడినా?
నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినావమ్మా విజుకు?
నాకు చేసి, నాకు
ఎన్నిసార్లు ఫోన్ చేసినావు నీ కొడుకు రాలేదని?
3 సార్లు చేసిన బిడ్డ.
మరి 3 సార్లు చేసినప్పుడు ఆయన మీ ఇంటికి ఫోన్ చేస్తే తప్పేముంది?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు.
నాకు చేసిండు అన్న.
ఒక్క నిమిషం ఆగన్న.
నాకు చేస్తే టెన్షన్ అయిపోయినాం. రాజుని తీసుకో నేను చెప్పిన తర్వాత
చెప్పనీయండి అన్న, నాకు
రికార్డింగ్ కూడా
ఆయనకి చెప్తాను నేను
ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుందువు.
కట్టప్ప ఇంట్రోనా మాట అన్న బ్రదర్ ఫీలింగ్
నా ఇంటర్నల్
నీది అయిపోయిన తర్వాత దీని గురించి
ఇప్పుడు ఈమె ఫోన్ చేసింది, ఒక ఆడమే ఫోన్ చేసింది అన్నట్ట, తల్లి ఫోన్ చేసింది అన్నట్ట.
తెలియాలని ఆ ఇంటెన్షన్ వల్ల ఇంకా ఫోన్ చేసి
అన్న ఆ రోజు జరిగింది ఆ రోజు ఏం జరిగిందంటే ఫోను రాజుగుట్టంగా అడుగు, వంశీ తీసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిండు అన్న.
అంతే అంతే.
రాజు ఫోన్ తీసుకొని వంశీ ఎవరి దగ్గర ఉంటే ఫోన్ ఆ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిండా? నువ్వు అబద్ధాలు ఆడకు, మొత్తం అన్ని బయటకు వస్తాయి.
అన్ని బయటకు
మన ఇద్దరు అన్నప్పుడు అన్ని వస్తాయి.
బాత్ వంశీ.
ఒక నిమిషం, ఒక నిమిషం.
నేను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి
లేదు, నువ్వు పైసలు తెంగిపోయినావంట, వాస్తవమా కాదా? నాకు అంతా వద్దు. నువ్వు 16,500 తెంగిపోయినావంట, నిజమా కాదా?
16,500 కాదన్నా, 19,000 చిల్లర, ఇంకా 16,000 అంటారు మీరు.
పైసలు ఏవి?
రూపాయికి చూపిస్తా.
తాగుడుకైనా
ఎవరు?
నువ్వు
అరే మై రారా, మై కదా
ఒక్క క్వశ్చన్, ఒక్క క్వశ్చన్ అన్న. ఫస్ట్ నాది ఒక్క క్వశ్చన్ అన్న. వీళ్ళు దాగిన రోజు వీళ్ళ పైస వీళ్ళ అకౌంట్లోకి వెళ్ళి పోయిన పైసల రోజు నేను ఉన్నానా? దానికి సమాధానం చెప్పిన తర్వాత మీరు ఏమైనా క్వశ్చన్ పైసలు అన్న,
ఉన్నావంటగా.
మనల్ని అడుగుతున్నాం.
అన్న, ఆగన్న, క్వశ్చన్ క్వశ్చన్ ఏం లేడు అన్న.
అన్న, యోగానా?
అన్న,
పైసలు పోయిన రోజు కట్టప్ప ఉన్నాడా లేదా అని చెప్పేసి మనోడు అడుగుతున్నా.
ఆగన్న.
28 తారీఖు పైసలు కట్ అయినాయి.
ఈయన అడుగుతుండు చెప్తా. కట్ట ఆ రోజు నేను ఉన్నానా?
ఉన్నావనే చెప్తారు.
అన్న,
ఒక్క మాట
ఇందాక అరే
నేను లేనా రోజు?
ఎందుకు అయిపోయింది నీకు.
2 నిమిషాలు ఆగు. నువ్వు ఇగో, రాజు అయితే రాజు లెక్కనే పో. లేదనుకో వాళ్ళకి పైసలు పే చేసి పో, అంతే.
నేను ముడితే నాకు అడుగు.
తప్పు లేకపోతే నువ్వు రాజు లెక్కనే పో. బాగు.
నువ్వు అడిగినావుగా, నీ పైసలు తీసుకున్న రోజు నువ్వు ఉన్నావా అని అడిగినావా? ఆ క్వశ్చన్ నన్ను అడుగుతుంటే నువ్వు ఎందుకు మధ్యలో ఉరుకుతున్నావు?
ఎవరు?
నువ్వు ఇప్పుడు ఎందుకు ఉరుకుతున్నావు ఇట్లా?
ఊరు మొత్తం నేను ఆ రోజు ఉన్నానో లేదో.
అదే రోజు
నీకు ప్రశ్నకు జవాబు అయిపోయిన తర్వాత చేయాలి, లేదంటే జవాబు కోసం వెయిట్ చేయాలి.
నువ్వు మాట్లాడకు. 28 తారీఖు పైసలు కట్ అయినాయి. ఇందాక ఏం చెప్పినావు? ఆ రోజు ఈయన ఉన్నాడని చెప్పినావు.
ఇగో ఇగో అరే అరే మై అరే ఇగో ఆ రోజు అయితేరా, ఆ రోజు ఏమన్నావు?
నీ వర్షన్ క్లియర్
అరుణ్ వాళ్ళ అత్తమ్మ దగ్గర బీర్లు తెచ్చిన.
ఏ రోజు అది?
నువ్వు తెచ్చినా.
ఏ రోజు తమ్మి?
నువ్వు తెచ్చినా అన్నావు. నువ్వు తెచ్చినా అన్నావు. మరి 3,000 దాకా అయినాయి. తర్వాత మేము కట్టినామా కట్టలేమా?
అవి కాదు,
కట్టినా కట్టలేమా? గజ్జప్రా కట్టినామా కట్టలేమా? అన్నా అన్నా.